హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహనరాగం. రచన మీరా లక్ష్మి గారు. మోహనరాగం చివరి భాగం. నీలవేణి దిళ్ళకి ఆనుకుని దిగులుగా కూర్చుంది. ఇంటికి వెళ్ళాలంటేనే భయంగా ఉంది. మళ్ళీ ఉద్యోగం దొరకడానికి ఎంతకాలం పడుతుందో, అసలు ఉద్యోగం దొరుకుతుందా? ఉద్యోగం దొరక్కపోతే ఏం చేయాలి? అన్నయ్య బాధపడినా కోపం వచ్చినా ఏ స్కూల్లో టీచర్గానైనా చేరాలి, ఎంత తక్కువ జీతమైనా సరే. లేదంటే నీలా ఆలోచనలతో సతమతమవుతున్న నీలవేణి తల తిప్పి చూసింది. గౌరీ ఆసుపత్రికి రావటం నీలవేణికి చెప్పలేనంత ఆశ్చర్యం కలిగించింది. నువ్వా అంది ఇంకా ఆశ్చర్యం నుండి తేరుకోకుండానే. ఎలా ఉంది? గౌరీ అడిగింది. తగ్గింది, కూర్చో అని స్టూలు చూపించింది. పెళ్లికి 5-6 రోజుల ముందు నుండి జ్వరంతో బాధపడుతుంటే కన్నెత్తి చూడని గౌరీ ఇలా వచ్చిందేమిటా అని ఆశ్చర్యపోతుంది. గౌరీ కూర్చుని, నేను వెళ్ళిపోతున్నాను నీలా, చెప్పి వెళ్దామని వచ్చాను. సరిగ్గా పెళ్లికి జ్వరం రావటం దురదృష్టం అంది. గౌరీలో హుందాతనం, ఏదో నిండుతనం వచ్చినట్టు అనిపించింది. ఇన్నాళ్ళు గౌరీ తనను శత్రువుగా చూసినా పెళ్లి అవ్వగానే మారినందుకు నీలవేణికి సంతోషంగానే అనిపించింది. ఎప్పుడు ప్రయాణం అని అడిగింది. ఈరోజే. గౌరీ చూపులు మరల్చుకుంది. గౌరీ కళ్ళల్లో తడి నీలకి స్పష్టంగా కనపడింది. నీలవేణికి కూడా బాధ అనిపించింది. ఏం మాట్లాడాలో తెలియలేదు. ఏం మాట్లాడినా గౌరీ ఏడ్చేలా కనిపించింది. గౌరీ తన మనసుని గట్టిపరుచుకుని కాసేపు మాట్లాడింది. గౌరీ మాట్లాడటంతో నీలవేణి కూడా గౌరీని ఉత్సాహపరుస్తూ మాట్లాడింది. గౌరీ వాచి చూసుకుంది. అది నళిని గౌరీకి పెళ్లి ప్రజెంటేషన్గా ఇచ్చింది. గౌరీ పర్సులోంచి ఓ చిన్న కవరు తీసి నీలవేణికి ఇస్తూ, ఇది నేను వెళ్ళాక చదువుకో, నన్ను మర్చిపోవు కదూ అంది బాధగా. గౌరీ చేయి మీద తన చేయి వేస్తూ అంది నీలవేణి. ఎందుకు మర్చిపోతాను, నువ్వెప్పుడూ గుర్తుంటావు గౌరీ. ఉత్తరం ఏమిటో నీలవేణికి అర్థం కాలేదు. గౌరీ కళ్ళు ఆనందంతో మెరిశాయి. గౌరీ లేచి నిలబడుతూ, చాలా సంతోషం నీలా, నీలా వస్తాను, 10 నిమిషాల్లో వస్తానని చెప్పి వచ్చాను. నేను వచ్చి అరగంట దాటింది. నీకు తొందరగా ఆరోగ్యం చేకూరాలని, నీకు శుభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను అని వస్తాను అంటూ నీలవేణి చేయి స్నేహపూర్వకంగా చిన్నగా నొక్కి వెళ్ళిపోయింది. గౌరీ వెళ్ళిన వైపు ఆశ్చర్యంగా చూసింది నీలవేణి. ఏమిటి అలా మాట్లాడింది, ఈ కవరేంటి అనుకుంటూ కవరు ఆతృతగా చింపింది. ఆ కవరులో 2 కాగితం మడతలు ఉన్నాయి. ఒకటి గులాబీ రంగు గల కాగితం మడత, ఇంకొకటి తెల్ల కాగితం మడత. 2 కాగితం మడతల మీద నీలకి అని రాసి ఉంది. తెల్ల కాగితం మడత మీద దస్తూరి గౌరీది, గులాబీ రంగు కాగితం మడత మీద దస్తూరి ఎవరిదో తెలియలేదు. ముందు గౌరీ దస్తూరి ఉన్న కాగితం మడత విప్పింది.
నీలా, నన్ను క్షమించు. ఈ కవర్లోనే ఉన్న ఇంకో ఉత్తరం చూస్తే నేను చేసిన తప్పు ఏమిటో నీకు తెలుస్తుంది. అందుకే క్షమించమని మొదటే అడుగుతున్నాను. నా సంగతి అంటే వివాహం విషయంలో నా కోరికలు నీకు తెలిసే ఉంటాయి. మా నాన్నగారు పోవటంతో ఆ కోరికలు తీరని కోరికలని తెలిసి ఆ కోరికలకి సజీవ సమాధి కట్టేశాను. మా అన్నయ్యలు ఎలాంటి సంబంధం తీసుకొచ్చినా నోరు మూసుకొని ఒప్పుకోవాలనుకున్నాను. మా అన్నయ్యలు గతంలో మా నాన్నగారు తీసుకొచ్చిన సంబంధాలు ఒప్పుకోలేదని దెప్పుతుంటే, వదినలు సతాయిస్తుంటే భరించలేక కొన్నాళ్ళు ఇక్కడ ఉందామని అక్కయ్యకి రాశాను. అక్కయ్య వెంటనే రాసింది వచ్చేయమని. నీలా, నా బుద్ధి ఇక్కడ మోహన్ని చూడగానే మారిపోయింది. చంపుకున్న కోరికలు తలెత్తాయి. మోహన్ చుట్టూ ఎన్నో ఆశలు అల్లుకున్నాను, ఎన్నో కలలు కన్నాను. ఎక్కువ కోరికలు ఉంటే అసలు ఏవీ తీరవేమో. అక్కయ్య వెళ్ళి అడిగితే ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదన్నాడట. అక్కయ్య ఎంతో ప్రయత్నించింది, అయినా లాభం లేకపోయింది. అయినా నేను అక్కయ్య ఆశ చంపుకోలేదు. కానీ కొద్ది రోజులకే నీ పుట్టినరోజు వచ్చింది. నీవు మోహన్ ఇచ్చిన ప్రజెంటేషన్ పెట్టెలో ఈ కవర్లో ఉన్న గులాబీ రంగు కాగితం పెట్టాడు. ఆ పెట్టె నా చేతికిచ్చి అతనికి స్వీట్ ఇవ్వడానికి నువ్వు వెళ్ళిపోయావు. ఆ కాగితం ఏమిటా అన్న కుతూహలంతో చదివేశాను. నన్ను నేను అదుపులో పెట్టుకోలేకపోయాను. నా దురదృష్టానికి ఏడ్చాను. నీ అదృష్టాన్ని తలుచుకుని ఉడికిపోయాను. అది నీ కళ్ళబడకుండా దాచేశాను. నీల గుండెలు అదేమిటా అన్న టెన్షన్తో గుండెలు దడదడలాడాయి. కళ్ళు తిప్పి ఆ గులాబీ రంగు కాగితం మడత చూసింది క్షణంసేపు. మళ్ళీ గౌరీ రాసిన ఉత్తరం చదవసాగింది. నీలా, కిందటి జన్మలో ఏం పాపం చేశానో ఈ జన్మలో నా కోరికలు ఏవీ తీరలేదు. ప్రతిదీ సర్దుకుపోయే వాళ్ళకి ఏ బాధ ఉండదు. ఏ విషయంలోనైనా సర్దుకుపోగలమేమో గాని వివాహ విషయంలో నేను ఎన్నో కోరికలు పెట్టుకున్నాను. చివరికి ఇలా అయింది. తర్వాత జరిగిన విషయాలు నీకు తెలిసే ఉంటాయి. ఇప్పుడు నా కళ్ళు పూర్తిగా తెరుచుకున్నాయి. నేను చేసింది చాలా తప్పని, సంకుచితమైందని చాలా ఆలస్యంగా తెలుసుకున్నాను. చేసిన తప్పు సరిదిద్దుకోవాలనుకున్నాను. అందుకే ఈ ఉత్తరం చాలా హడావిడిగా రాస్తున్నాను. మోహన్ నిన్ను ప్రాణాధికంగా ప్రేమించాడు. మీ ఇద్దరినీ విడదీసి ఆ పాపం కూడా చేయదలుచుకోలేదు. నీకు శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీలా, నేను చేసిన పనికి నన్ను అసహించుకోకు. నన్ను క్షమిస్తావు కదూ? నన్ను మర్చిపోకు. సెలవు. నీలవేణి గుండెలు దడదడలాడుతుండగా గబగబా గులాబీ రంగు కాగితం విప్పింది. నీలా, మోహన్ రాసినదంతా చదువుతుంటే మొదట ఎంతో ఆశ్చర్యం, ఆ తర్వాత ఆనందంతో ఉక్కిరి బిక్కిరయ్యింది. ఇది కల కాదు కదా అనిపించింది. మోహన్ తనని ఇంత ఆరాధించాడా అన్న ఆశ్చర్యం ఉక్కిరి బిక్కిరి చేసింది. ఆ రోజు స్టేషన్లో అతని ప్రవర్తన, ఆ తర్వాత తనని ఏదో ఒకటి మాట్లాడించాలనే తాపత్రయం, ముఖ్యంగా ఏదైనా సరే ఒకసారి ఇచ్చాక తిరిగి తీసుకోవడం నాకు అలవాటు లేదు. 100 రూపాయలు పందెం డబ్బు ఇస్తూ అతనన్న మాటలు గుర్తుకొచ్చి చెంపలు కెంపులయ్యాయి.
ఆ రోజు బస్సు స్ట్రైక్ అప్పుడు అతను అనుకోకుండా వచ్చి ఉండడు. తను ఇబ్బంది పడుతుందనే ఆరాటంతో వచ్చి ఉంటాడు. తనకేం తెలుసు, గౌరీ అతను ఒకరినొకరు ఇష్టపడుతున్నారనే అనుకుంది. పాపం గౌరీ. నీలవేణికి గౌరిని తలుచుకుంటే చాలా జాలిగా అనిపించింది. ఆ ఉత్తరంలోని విషయాలు గుర్తుకు రాగానే చాలా బాధగా కూడా అనిపించింది. చేసిన పొరపాటు ఎంతమంది ఒప్పుకుంటారు? మోహన్ రాసిన ఉత్తరం మళ్ళీ చదివింది. మళ్ళీ మళ్ళీ చదివింది. అలా చదువుతుంటే నీరసంగా ఉన్న ఆ ముఖంలోకి కొత్త కళ వచ్చింది. ఆ కళ్ళల్లోకి వింతకాంతి వచ్చింది. మోహన్ రాసిన ఉత్తరం గుండెలకి అదుముకుని తన్మయంగా కళ్ళు మూసుకుంది. అలాగే చాలాసేపు ఉండిపోయింది. నిద్రపోతున్నారా? ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. ఎదురుగా మోహన్. చప్పున తన చేతిలోని ఉత్తరాలని వెనక్కి దాచేసింది. లేచి సరిగ్గా కూర్చుంది. తిన్నగా మోహన్ ముఖంలోకి చూడలేకపోయింది. పాపం ఎంత బాధపడ్డాడో, తన గురించి ఏమనుకున్నాడో. అతని కేసి చూసింది. చాలా దిగులుగా, ఎంతో విరక్తిగా కనిపించాడు. ఇతని గురించి తను ఏమనుకుంది? అమ్మాయిలను మాట్లాడించటం సరదా అనుకుంది. కొద్ది క్షణాలు నీలవేణిని చూసిన మోహన్ చూపులు మళ్లించుకుంటూ అన్నాడు. మీ అన్నయ్య స్టేషన్కి వెళ్ళాడు. మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళమన్నాడు. అందుకొచ్చాను. ఇంటి పేరు వినేసరికి అంతవరకు మోహన్ ఆలోచనతో మధురంగా ఉన్న మనసు ఇప్పుడు చేదు తిన్నట్టయింది. ఒక్కసారిగా ఎంతో దిగులుగా అనిపించింది. నీరసంగా ఉన్న నీలవేణి రాలేదేమో, తల్లిని తీసుకురావాల్సింది. పొరపాటు చేశాడు తను అనుకున్నాడు. మా అమ్మని తీసుకొద్దామనుకున్నాను. పోనీ వెళ్ళి తీసుకొస్తాను అన్నాడు నీలవేణి కేసి తిరుగుతూ. నీలవేణి మాట్లాడకపోవటంతో అతను కిటికీ కేసి తిరిగాడు. ఇంటిగా? ఏ ఇంటికి? అతను మాటలు వినిపించుకోనట్టుగా అంది. కిటికీలోంచి దూరంగా చూస్తున్న మోహన్ ఇటు తిరిగాడు. ఏ ఇంటికేమిటి? మీ అన్నయ్య ఇంటికి అన్నాడు. నీలవేణి కొంచెంసేపు మాట్లాడలేదు. తర్వాత నెమ్మదిగా అంది. నేను మళ్ళీ మద్రాసు వెళ్ళిపోదామనుకుంటున్నాను. మోహన్ మాట్లాడలేదు. అసలు ఆ విషయం తనతో ఎందుకు చెప్తోందో అసలు అర్థం కాలేదు. నీలవేణి మళ్ళీ మద్రాసు వెళ్ళిపోతుందంటే అంతకన్నా తను ఇంకేమీ ఆలోచించలేననుకున్నాడు. నీలవేణి మద్రాసు నుండి రాకుండా ఉండాల్సింది. అసలు ఎందుకు వచ్చింది? ఎలాగో అలాగా ఈ విషయం ఇక్కడ ఉండగానే చెప్పేయాలి. మళ్ళీ ఇంటికి వెళితే తన అభిప్రాయం చెప్పడానికి ఉండదు. అసలు అతను రాకపోవచ్చు. ఈ మధ్య ఇందుకే రావటం లేదన్నమాట. ఇంతవరకు తనంటే అన్నయ్యకి ఒక్కడికే అభిమానం అనుకుంది. ఇంకో వ్యక్తి తనను ఇంత ప్రాణంగా ప్రేమిస్తున్నాడని తెలిస్తే ఎందుకో అడగరేం? ఎందుకో తెలుసుకోవాలని లేదా అని నీలవేణి అడగటంతో అతని ఆలోచనలు అక్కడ ఆగిపోయాయి. అవి మీ సొంత విషయాలు. మీ విషయాల్లో జోక్యం కలగజేసుకోవడానికి నేనెవర్ని? నిర్లిప్తంగా అన్నాడు. మీరు ఎవరని ఆఫీస్ మానేసి ఆసుపత్రికి వచ్చారు? నేనెవర్ని? చెప్పానుగా, మీ అన్నయ్య పెళ్లి పనుల హడావిడిలో ఉన్నాడు కాబట్టి, ఆ పనులు నాకు చేతకావు కాబట్టి, ఇప్పుడు కూడా అతను స్టేషన్కి వెళ్ళాడు కాబట్టి నేను వచ్చాను అన్నాడు. ఆ స్వరంలో కోపం కానీ, బాధ కానీ, నిర్లక్ష్యం కానీ ఏమీ లేవు. అతి మామూలుగా ఉంది. మరి ఇది ఎందుకు రాశారు? నీలవేణి ఉత్తరం ఉన్న చేయిని ముందుకు చాపింది.
ఏమిటి? అర్థం కానట్టు చూశాడు. గౌరీ రాసిన ఉత్తరం అతని చేతికి ఇవ్వబోయింది. ఏమిటి? నీలవేణికేసి నీలవేణి చేతిలో ఉన్న ఉత్తరం కేసి మార్చి మార్చి చూశాడు. ఇది చదివితే మీకు తెలుస్తుంది. గౌరీ వచ్చి వెళ్ళింది. గౌరీ రావటానికి ఈ కాగితానికి ఏమిటి సంబంధము? అది తనకి ఎందుకు ఇస్తుందో అతనికి బొత్తిగా అర్థం కాలేదు. తీసుకోవడానికి అభ్యంతరమా? ప్లీజ్ తీసుకోండి. నాకు చదివి వినిపించేంత ఓపిక లేదు. ఆ నాలుగు మాటలు మాట్లాడేసరికి నీలవేణికి చాలా నీరసంగా అనిపించింది. అతను నీలవేణి కళ్ళల్లోకి చూశాడు. ఆ కళ్ళల్లో ఏదో బాధ, ఆనందం కూడా ఉన్నాయి. ఇది ఇంతవరకు దిగులుగా ఉండే ముఖం ఇప్పుడు తేటగా కనపడింది. ఏమనుకున్నాడో మోహన్ నీలవేణి చేతిలోంచి ఆ కాగితం తీసుకుని మడత విప్పాడు. అక్షరాల బారుల వెంట అతని చూపులు పరిగెడుతున్నాయి. అది చదివిన తర్వాత కొద్ది క్షణాలు అలాగే ఆ ఉత్తరంలోకి చూస్తుండిపోయిన మోహన్ ఉత్తరంలోంచి తల ఎత్తి నీలవేణి ముఖంలోకి చూశాడు. ఉత్తరం చదువుతున్నంతసేపు అతని ముఖంలోకే చూస్తూ అతని ముఖంలోని హావభావాలు గమనిస్తున్న నీలవేణి అతను హఠాత్తుగా తల ఎత్తి తనకేసి చూసేసరికి చప్పున చూపులు మరల్చుకోబోయి పట్టుబడిపోయింది. ఆ క్షణం ఒకరి చూపులు ఒకరిని బంధించాయి. కాలం ఆగిపోయినట్టే అనిపించింది. ఇద్దరిలోకి ముందుగా తేరుకున్న మోహన్ ఉత్తరం మడతపెట్టి నీలవేణికేసి చేయి జాపాడు, తీసుకో అన్నట్లు. సంకోచాన్ని పక్కన పెట్టి మోహన్ చాపిన ఆ చేయిని ఉత్తరంతో పాటు అందిపుచ్చుకుంటూ మెల్లని స్వరాన అన్నది, మీ ఇష్టం. ఈ చేయి ఆసరా నాకు ఉంటుందంటే ఈ ఊళ్ళోనే ఉండిపోతాను. అసలు సంగతి తెలిసిన మోహన్ బెట్టు చేయలేకపోయాడు. ఇన్నాళ్ళు అసలు సంగతి తెలుసుకోలేక అతని మనసు నలిబిలి అయిపోయింది. అంత నరకము తను పడిన మనసు ఇప్పుడు దూదిపింజలా తేలిగ్గా అయింది. లేకపోతే అన్నాడు నవ్వుతూ. కళ్ళెత్తి చూసిన నీలవేణికి అతని నవ్వు 1000 ఏనుగుల బలాన్నిచ్చింది. తన నీరసం అంతా మర్చిపోయింది. అతని చేయి చెంపకి ఆనించుకుంటూ మద్రాసు వెళ్ళిపోతాను అంది తను నవ్వుతూ. ఎప్పుడు వెళ్దామో చెప్పు, ఇద్దరం కలిసి వెళదాం. చాలా రోజుల తర్వాత అతను హాయిగా నవ్వాడు. ఆ నవ్వు మనోహరంగా ఉంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.